హాయ్ అండి, అందరికీ నమస్తే. NON VEG తిని ముగ్గురు చనిపోయారు, 32కి అస్వస్థతగా ఉంది. ఇది ఎక్కడ ఏంటి అంటే మన రాష్ట్రంలో కాదు, అసలు మన దేశంలో కూడా కాదు. మరి ఎక్కడ అనుకుంటున్నారా? philippines లోని ఒక సముద్ర తీరంలో ఉండే ఒక తెగ వాళ్ళు ఈ NON VEG తిని ఇలా మృత్యువాత పడ్డారు. అసలు వీళ్ళు ఏం తిన్నారు, అసలు దీనికి గల కారణం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. philippines సముద్ర తీరం దగ్గర టుదితే అనే ఒక తెగ ఉంది. వీళ్ళకి అక్కడ మామూలుగా వేటాడటం ఏదన్నా కానీ వాళ్ళ వృత్తి. అయితే వీళ్ళు అక్కడ సముద్ర తీరంలో వీళ్ళకి తాబేళ్లను పట్టుకొని వీళ్ళు దాన్ని సోయా సాస్ కూరగాయలతో కలిపి వంటకం చేసుకుని తింటూ ఉంటారు. ఇది వాళ్ళకి ఆచారం అంట అక్కడ. అయితే వీళ్ళకి ఎప్పటిలాగైనా వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక తాబేలు దొరికింది. వీళ్ళు ఆ తాబేలుని పట్టారు, ఎప్పటిలాగే వంటకం చేశారు, తిన్నారు. కానీ తిన్న కొద్దిసేపటికే వాళ్ళకి వాంతులు విరోచనాలు మొదలయ్యి 32 మంది పరిస్థితి అస్వస్థతగా ఉంటే దాంట్లో ముగ్గురు చనిపోయారు. ఎప్పుడు తినే తాబేలే కదా, ఏంటి చనిపోవడానికి కారణం ఏంటి అంటే అక్కడ తాబేళ్లు కలుషితమైన ఆల్గేలను ఆహారంగా తీసుకోవటం వల్ల అవి విషపూరితంగా మారి అలా ఆహారం తీసుకున్న తాబేళ్లను వీళ్ళు పట్టుకుని వాటిని వండుకుని తినటం వల్ల వీళ్ళకి అలా అస్వస్థత కలిగి ఇలా చనిపోయారు. ఇప్పుడు ఇవి తిన్న కోళ్ళు కానీ అక్కడ ఉండే కుక్కలు, పిల్లులు, ఏవైనా వగైరా జంతువులు కూడా ఇవి తిని చనిపోతున్నాయి. అవి ఇది ఎట్లా ఇవి తిని విషపూరితమైన తాబేళ్లను తింటే. అయితే అక్కడ ప్రభుత్వం వేటాడటం, ఇలా తాబేళ్లను పట్టి చేయటం అనేది నిషేధించింది. అది చట్టరీత్యా నేరం అని కూడా చెప్పుకొచ్చింది. అయినా ఏదైతే ఈ తెగ ఉందో వీళ్ళు ఆ తాబేళ్లను వేటాడి పట్టుకుని తినడం అనేది వాళ్ళ ఆచారంగా భావిస్తున్నారు ఎప్పటి నుంచో. ఇప్పుడు ఆ తాబేళ్లను పట్టడం, అక్కడ గుడ్లను పెంచడం తీసుకొని ఇది వాళ్ళ వృత్తి, వాళ్ళ ఆచారం, వాళ్ళ జీవన విధానంలో అదొక ఆచారం వాళ్ళకి. అయితే దీన్ని goverment ఎప్పుడో బ్యాన్ చేసింది. ఇది వీళ్ళు ఇలా చేయటం వల్ల ఈ తాబేళ్లు అంతరించిపోతున్నాయని వాటిని నిషేధించింది. అయినా సరే వీళ్ళు చేసే పనులు వీళ్ళు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇలా జరిగిన తర్వాత అక్కడ ఉన్న ఒక పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారు కదా, ఈ చట్టాన్ని ఇంకొంచెం కఠినం చేయాలి, దీనివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇంతకుముందు కూడా ఎప్పుడంటే 2013లో కూడా ఇలాగే వీళ్ళకి ఒక తాబేలు దొరికిందంట. దొరికినప్పుడు ఇలాగే వాళ్ళు వంటకం చేసి తింటే అప్పుడు దగ్గర దగ్గర 68 మంది అస్వస్థతకు గురైతే దాంట్లో నలుగురు చనిపోయారంట ఇలా తిని. ఏదైనా కానీ ఇలా ఏది పడితే తింటే ఇలాంటి ప్రభావాలే వస్తూ ఉంటాయి, ఇలాంటి వాటికి లోనవుతూ ఉంటారు. పక్కన ఉన్న చైనా చూడండి, వాళ్ళు అసలు తినని ఐటమ్ అనేది లేదు, అన్నీ తింటానే ఉంటారు, కానీ వాళ్ళకేమీ కాదు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఈ తాబేలు కూర వండుకుంటున్నారు కదా, దానికి వీళ్ళు ఒక పేరు కూడా పెట్టారు. దాని పేరు అడాబో అంట, ఆ కర్రీ పేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. కామెంట్ చేయటం వల్ల ఇందులో ఏదన్నా లోపాలు ఉంటే నాకు తెలుస్తాయి, ఏదైనా తప్పున్నా చెప్పండి, ఏదైనా ఉంటే తెలుసుకుంటాను నేను. Thank you.